హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, సంపూర్ణ నీతి చంద్రిక విష్ణు శర్మ మనకు అనుగ్రహించినటువంటి ఈ గ్రంథం ఐదు అంశాలుంటాయండి. అందులో మొదటిదైనటువంటి మొదటి తంత్రం మిత్ర లాభాన్ని నేను మీతో పంచుకుంటూ ఉన్నాను, కొనసాగిస్తున్నానండి. ముందటి వీడియోలో వలతో సహా ఎగిరిపోయిన పావురాల గుంపుకు నాయకుడైనటువంటి చిత్రగ్రీవుడు గండకీ తీరాన ఉన్నటువంటి తన స్నేహితుడైన మూషిక రాజు హిరణ్యకుడనే అతని కలుగు దగ్గర వాలితే అది భయపడి లోపల దాక్కుని ఉంటాయా. మిత్రుడా, ఎందుకు నన్ను ఎందుకు పలకరించవు అంటే స్నేహితుడి గొంతు గుర్తుపట్టి ఆ హిరణ్యకుడు ఆ మాట విని లాగా వెలికి వచ్చి ఆ కలుగులోంచి బయటకు వచ్చి స్నేహితుడితో ఇలా అంటున్నాడు. ఇక్కడి నుంచి కొనసాగిస్తున్నానండి. ఆహా, ఏమి నా భాగ్యము, నా ప్రియమిత్రుడు చిత్రగ్రీవుడు నాకు నేత్రోత్సవము చేయుచున్నాడు అని పలుకుచూ ఏమన్నాడు వచ్చి, ఆహా ఏమి నా భాగ్యం. మనం కూడా అంటుంటాం, what is surprise, ఇన్నాళ్ళకి నేను గుర్తొచ్చానా, హా మిమ్మల్ని చూసి చాలా సంతోషమైంది. ఇలాంటి ఓ చక్కని చల్లని స్వాగతం, ఎంతో ఆనందాన్ని, ఆ స్నేహపు సౌరభాన్ని పంచుకుంటూ, ఆహా నా భాగ్యం ఎలాంటిది, ఈరోజు నాకు నేత్రోత్సవం చేయుచుస్తున్నాడు, నా కళ్ళకి పండగగా ఉంది, నా స్నేహితుడు వచ్చి నాకు నా కళ్ళకి పండగనిచ్చాడు అని పలుకుచూ వలలో తగులుకున్న పావురములను చూచి వెరగుపడి క్షణం ఊరికు క్షణం ఊరకుండి, ముందు స్నేహితుడిని చూశాడు ఉత్సాహంగా, ఆహా ఏమి నా భాగ్యం అన్నాడు. తర్వాత చూస్తే ఏముంది, వలలో చిక్కుకొని ఉన్నాడు స్నేహితుడు. స్నేహితుడికి స్నేహితుడి యొక్క బృందానికి వచ్చిన ఆ ఆపద చూసి వెరగుపడ్డాడు, షాక్ అయిపోయాడు, భయపడ్డాడు. తదుపరి ఒక క్షణం ఊరుకున్నాడు, వెంటనే తేరుకున్నాడు. అది స్నేహితుడి అంటే కర్తవ్య దీక్ష అన్నమాట. దాంతో వెంటనే అనుకు అంటున్నాడు, చెలికాడా ఇది ఏమై, స్నేహితుడా ఏమిటిది, ఎలా అయింది ఇలా అని అడిగాడు. అంటే దానికి చిత్రగ్రీవుడు ఇట్లనియే, చెలికాడా ఇది మా పూర్వజన్మ కర్మమునకు ఫలము, చేసిన కర్మ అనుభవింపక తీరునా అనగానే హిరణ్యకుడు చిత్రగ్రీవుని బంధము ఛేదించుటకై సమీపింపగా చిత్రగ్రీవుడు ఇట్లనియే, ఇదేమిటి ఎలా ఇలా అయింది అని అంటే, ఇది మా పూర్వజన్మ కర్మఫలం, అది ఎవరిని విడిచిపెట్టదు కదా, అనుభవించే తీరాలి కదా అని చిత్రగ్రీవుడు అంటే వెంటనే హిరణ్యకుడు చిత్రగ్రీవుడి దగ్గరికి సమీపానికి వచ్చి ఆ వల కొరకడానికి సిద్ధపడుతున్నాడు, ఆ వల బంధం ఛేదించడానికి. అప్పుడు చిత్రగ్రీవుడు అన్నాడు, చెలికాడా చేయవలసినది ఈలాగున కాదు, ముందుగా నా యాశ్రితుల బంధము వదిలింపుము, తరువాత నాకు కానిమ్ము అనిన హిరణ్యకుడు విని ఇట్లనియే.
వెంటనే చిత్రగ్రీవుడు అన్నాడు, స్నేహితుడా చెయ్యాల్సింది ఇలా కాదు, ముందు నా నన్ను ఆశ్రయించి ఉన్నటువంటి నా సబార్డినేట్స్గా నా నాయకత్వాన్ని మన్నిస్తూ నా బృందంలో ఉన్న వాళ్ళ బంధాలు తొలగించు, తర్వాత నా సంగతి చూసుకోవచ్చు అనంటే హిరణ్యకుడు ఈ విధంగా అన్నాడు. నా దంతములు మిక్కిలి కోమలములు, అన్నిటి బంధములు కరిచి త్రెంపజాలను, పండ్ల బలమి కలిగినంత దాకా నీ బంధము ఛేదించెదను, తరువాత శక్తి కలిగిన పక్షమున మిగిలిన వారి కార్యము చూచుకొందుము అనిన విని చిత్రగ్రీవుడు ఇట్లనియే. ఎలుక అంది, ఇప్పుడు మనకు మన చేతులు కాళ్ళు ఎంతవరకు చేయగలము అని, ఇంత పెద్ద మోపు ఎత్తగలమా, ఇంత బరువు తీయగలమా లేదా ఎలా అంచనా వేసుకుంటామో అది ఇంగిత జ్ఞానం. కాబట్టి మూషికడు ఆ మూషికం కూడా హిరణ్యకుడు కూడా ఇలా అంటున్నాడు, నా పళ్ళు అంత గొప్పవేమీ కాదు, నా పళ్ళ బలమి చేత అన్నిటినీ అందరి బంధాలు, ఇంత పెద్ద వల, ఇంతమంది ఓ వందలాది పావురాలు ఉన్నారు, నేను ఎలా తెంపగలను? కాబట్టి ముందు నీ బంధం తెంపుతాను, ఎందుకంటే నువ్వు నా స్నేహితుడివి కాబట్టి నీ బంధం ఛేదించుతాను, తర్వాత శక్తి ఉంటే మిగతా వాళ్ళ సంగతి చూస్తాను. ఇక్కడ అతడు తన స్నేహితుడు, మిగతా వాళ్ళందరూ ఏమీ తన స్నేహితులు కారు, కాబట్టి తన స్నేహితుడైనటువంటి ఆ పావురాల రాజు యొక్క బంధం ముందు తెంచుతాను అని అన్నాడు. అది తన మిత్రధర్మం. దానికి ఈ చిత్రగ్రీవుడు ఇలా అంటున్నాడు, అలాగుననే కానిమ్ము, శక్తికి మీరు ఏమి చేయవచ్చును, ముందు యథాశక్తి వీరి నిర్బంధము మానుపుము, ఆవల నా పని ఎప్పటికైనా అప్పటికైనా ఎట్లు విచారించుకొందుము అని అన్నాడు. ఈయన అన్నాడు, సరే నిజమే, నువ్వంటున్నది కరెక్టే, నీ పండ్ల బలిమితో అందరినీ ఛేదించలేవు అని అంటున్నది నేను ఒప్పుకుంటాను. అయితే ఒక్క పని చెయ్యి, శక్తి మీర ఎవరు తన్ను మాలిన ధర్మము మొదలు చెడ్డ బేరం కదా, కాబట్టి శక్తి మీరి చెయ్యక్కర్లేదు, కానీ నీకున్నంత వరకు ముందు వీళ్ళ బంధాలు తెంపు, ఎంతమంది తెంపగలిగితే ఒకళ్ళవో ఇద్దరువో నలుగురో వంద మందివో ఎంతమందివి తెంపగలిగితే అంతమందివి తెంపు, ఆ తర్వాత నా సంగతి చూసుకుందాం, అప్పటికి నీకున్న ఆ శక్తిని బట్టి నీ అలసటను బట్టి చూసుకుందాం అనంటే హిరణ్యకుడు ఏమంటున్నాడో తదుపరి అక్కడ జరిగే ఆ సంభాషణలో ఎంత చక్కని నీతి చంద్రికలు అంటే వెన్నెలలు విరుస్తాయో తదుపరి వీడియోలో పంచుకుంటానండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు బాగుందనిపిస్తే, పరిశీలనార్హం అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society, and support me financially also. Thank you for watching.